డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనము BNS section 106 గురించి తెలుసుకుందాం. భారతీయ న్యాయ సంహిత 106 సెక్షన్ ఏం చెప్తుందంటే, నిర్లక్ష్యంగా కానీ లేదా తొందరపాటు చర్య వల్ల కానీ ఒకరికి మరణం సంభవించేటట్లుగా మరి చేసినట్లయితే మరి దానికోసమని శిక్షలు నిర్దేశించబడ్డాయి. ఈ విభాగం ప్రధానంగా రెండు రకాలుగా వర్గీకరిస్తుంది. సాధారణంగా నిర్లక్ష్యంగా అంటే నెగ్లిజెన్సీ ద్వారా మరణం సంభవించినప్పుడు గరిష్టంగా 5 ఏళ్ల వరకు జైలు శిక్ష ఉంటుంది. మరియు వాహనం నడుపుతూ నిర్లక్ష్యంగా వ్యవహరించి మరణానికి కారణమై పోలీసులకు సమాచారం ఇవ్వకుండా పారిపోయినప్పుడు 10 ఏళ్ల వరకు జైలు శిక్ష ఉంటుంది. దీనిలో రెండు రకాలు ఉంటుంది అన్నమాట. కాబట్టి మరి BNS section 106 అనేది నెగ్లిజెన్సీ ద్వారా మరి ఒక వ్యక్తి యొక్క మరణానికి పాల్పడ్డప్పుడు దానికి శిక్షలను నిర్దేశించినాయి అన్నట్టు. తర్వాత మనం చూసుకున్నట్లయితే సాధారణ నిర్లక్ష్య చర్య అంటే మామూలుగా సాధారణంగా నిర్లక్ష్యంగా అంటే సపోజ్ ఒక కారు పార్కింగ్లో పెట్టాలని అనుకున్నప్పుడు ముందున్నటువంటి వ్యక్తి ఈ డ్రైవర్కి పార్కింగ్ సైడ్ చూపిస్తుంటాడు. ఈ డ్రైవరు అనుకోకుండా అంటే నెగ్లిజెన్సీలో ఎక్సిలేటర్ని తొక్కుతాడు. బ్రేక్ తొక్కాల్సిన ప్లేస్లో ఎక్సిలేటర్ తొక్కడం వల్ల ఆ ముందు చూపించేటటువంటి వ్యక్తి ఆ కారు కింద పడి చనిపోవడం జరుగుతుంది. ఇది negligence of the duty. కాబట్టి ఈ నెగ్లిజెన్సీ కారణంగా ఒక వ్యక్తి మరణించడానికి మరి తను కారణమైంది కాబట్టి తనకి మరి దీని మీద శిక్ష విధించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్లయితే ఎన్నో హిట్ అండ్ రన్ కేసులు ఉన్నాయి. ఇప్పుడు హిట్ అండ్ రన్ కేసులు చూసినట్లయితే వాహనం నడుపుతున్నప్పుడు నిర్లక్ష్యంగా వ్యవహరించి, అంటే రోడ్డు మీద పోతున్నప్పుడు నిర్లక్ష్యంగా వాహనం తోలడం వల్ల, నెగ్లిజెన్సీ వల్ల అతను ఏవో వేరే వ్యక్తి యొక్క మరి మరణానికి కారణమవుతాడు. సంఘటన స్థలాన్ని వదిలి పారిపోతాడు భయానికి. అలాంటి పారిపోయినప్పుడు వ్యక్తి గరిష్టంగా 10 ఏళ్ల వరకు జైలు శిక్ష ఉంటుంది. ఎందుకంటే పోలీసులకు మరి ఇట్టి సమాచారాన్ని అందించాలి. ఆ పరిస్థితులలో ఎవరైతే వ్యక్తి హిట్ అండ్ రన్ చేస్తాడో, హిట్ అండ్ రన్ అంటేనే కొట్టేసి పారిపోవడం. అలా కాకుండా అతను అక్కడ ఉండి బాధ్యత తీసుకొని పోలీసులకు సమాచారం ఇవ్వాలి, లేదంటే మెజిస్ట్రేట్కి కూడా సమాచారం ఇవ్వాలి, లేదంటే ఆ బాధితుడిని ఆసుపత్రిలో తరలించాలి. ఈ సమాచారం ఇవ్వడంతో విఫలమైతే కేసు నాన్ బెయిలబుల్గా మారుతుంది. బెయిలబుల్ కాదు, నాన్ బెయిలబుల్గా మారుతుంది. కాబట్టి హిట్ అండ్ రన్ కేసులో చాలా వరకు చాలా మరి తీవ్రమైనటువంటి పరిణామం ఉంటుంది. ఈ హిట్ అండ్ రన్ కేసు నేను ఒకటి ఉదాహరణ చూసినట్లయితే, జనగణమన అనే సినిమాలో ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ రోడ్డు మీద బండి ఆగిపోతుంది. ఆమెది స్కూటీ ఆగిపోవడం వల్ల ఆ రోడ్డు మీద నిలబడుతుంది రాత్రి 9-10 గంటలకి. అప్పుడు అతనికి కావాల్సినటువంటి ఒక వ్యక్తి, అదే యూనివర్సిటీలో పనిచేస్తున్న ఒక ప్రొఫెసర్, ఈమెని వాంటెడ్లీ చంపడానికి కారుతో గుద్ది చంపేస్తాడు అనమాట. చంపిన తర్వాత అతను అక్కడి నుంచి పారిపోతాడు. అది ఎవరు చూడరు, ఎవరు చూడరు కాబట్టి సాక్ష్యం లేదు కాబట్టి అది హిట్ అండ్ రన్ కేసు కింద పడిపోయింది. సో ఇప్పుడు పోలీసులు ఏం చేయాలా? ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇన్వెస్టిగేషన్ చేసి ఆ హిట్ అండ్ రన్ చేసింది ఎవరు అని చెప్పేసి మరి వెతికిన తర్వాత మరి అతన్ని కోర్టులో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దొరకకపోతే ఇక అది వేరే రకంగా పోవడం జరుగుతుంది. ఇది ఆ సినిమాలో ఉంది, చాలా అద్భుతంగా తీశారు. ప్రేక్షకులు చూస్తే చూడండి, సోదరుల సోదరిమణులారా, మీరు అందరూ కూడా మరి చూసుకొని ఒకవేళ సినిమాలో అది నచ్చినట్లయితే మీరు అవగాహన వస్తుందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక విషయాన్ని చూసినట్లయితే, ఇది నిర్లక్ష్యంతో చేసేటటువంటి పనులు చట్టపరమైన జవాబుదారీతనాన్ని పెంచడం, హైవేలపై ప్రమాదాల తర్వాత హిట్ అండ్ రన్ కేసులకు కఠినమైన శిక్షలు విధించడం జరుగుతుంది. ఇక చూసినట్లయితే ఎగ్జాంపుల్, విజయ్ అనేటటువంటి ఒక వ్యక్తి తను లోడెడ్ గన్నుని క్లీన్ చేస్తుండు. ఒక గన్ను ఉంటుంది కదా, అది లోడెడ్ గన్నుని విజయ్ అనేటటువంటి వ్యక్తి క్లీన్ చేస్తుండు. క్లీన్ చేస్తుండు కానీ అతను ఆ గన్ను లోడెడ్ అనే విషయాన్ని మర్చిపోయిండు. సో ఎప్పుడైతే తను క్లీన్ చేస్తున్నాడో ఇది లోడెడ్ గన్ అనే విషయం మర్చిపోయి క్లీన్ చేస్తున్నప్పుడు అదేమవుతుంది? ఫైర్ అవుతుంది. ఫైర్ అయినప్పుడు మిస్టేక్గా ఏమవుతుంది? రాకేష్కి ఆ బుల్లెట్ తగులుతుంది, రాకేష్ చనిపోతాడు. ఇక్కడ రాకేష్ చనిపోవడం వల్ల ఇక్కడ ఏమైంది? నెగ్లిజెంట్ యాక్ట్ అనేది ఈ విజయ్ ద్వారా జరిగింది కాబట్టి ఈ విజయ్ని పనిష్ చేయడం జరుగుతుంది. దానికి ఇంప్రిజన్మెంట్ 5 ఏళ్ళ వరకు, 5 ఇయర్స్ వరకు, అలాంగ్ విత్ ఫైన్ కూడా ఉంటుంది. Vijay was cleaning his loaded gun without realizing it was loaded. While doing so, it fired by mistake Killing Rakesh. Here Rakesh died due to Vijay rash and negligent act. For this Vijay will be punished for imprisonment up to 5 years along with fine. Next చూసినట్లయితే ఎగ్జాంపుల్ 2లో హిట్ అండ్ రన్ కేసులో ఎవడో ఒకడు వీళ్ళ కార్ని గుద్దేసిండు. బాధితురాలు ప్రమేయం ఉన్నట్లయితే మీరు ముందుగా తెలుసుకోవాల్సినటువంటి మీ భద్రతను నిర్ధారించుకోవాలి. కారు తీవ్ర దెబ్బతిన్నట్లయితే ప్రమాదం జరిగిన ప్లేస్లలో ఉండకుండా సురక్షితమైనటువంటి ప్రాంతంలో ఉండడం మంచిదన్నమాట. ప్రమాదం యొక్క తీవ్రతను బట్టి ప్రమాదం జరిగిన ప్రదేశం సురక్షితంగా ప్రాంతానికి పోవాలి. తదుపరి చర్యలను తీసుకోవడానికి వాహనం నుండి దూరంగా సురక్షితమైన ప్రాంతాలకు పోవడం మంచిదన్నమాట. అయితే ఇలాంటి కేసులలో బాధితురాలు ఈ ఫస్ట్ దశలో ఇది చూసుకోవాలి. సెకండ్ దశలో అంటే సెకండ్ స్టేజిలో ఈమె ఏం చేయాలంటే అప్పుడు మీరు గాయపడ్డారా లేదా తనిఖీ చేయడానికి మీరు దాన్ని తీసుకోవాలంటే మీరు గాయపడ్డారనుకోండి, మీ వాహనంలో మీతో పాటు ఇంకెవరైనా ఉన్నారనుకోండి, కారు నుజ్జు నుజ్జు అయిందనుకోండి, ముందు వాళ్ళని బయటికి తీయడము, సురక్షితమైన ప్రాంతాలకు తరలించడం చేసిన తర్వాత స్టేజ్ 3లో మీరు తప్పకుండా 100కి పోలీసులకు కాల్ చేయాలి. మీరు మీ ప్రమేయం లేకున్నప్పటికీ ప్రమేయం ఉన్న వ్యక్తులు తీవ్రమైన గాయాలు తగిలి ఉంటే ఒకవేళ మీరు కూడా ఏం చేయాలంటే దాన్ని, ఒకవేళ మీరు మంచిగానే ఉండి వారి గాయాలైతే మీరు వైద్య సహాయానికి కూడా మీరు మరి హెల్ప్ చేయాలన్నమాట. ఇది స్టేజ్ 4లో. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి, భయపడకూడదు. ఎందుకంటే ఆ స్టేజ్లో భయపడినట్లయితే మరి చాలా ప్రమాదం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి భయపడకుండా ధైర్యంగా ఉండాలి. ఇక లాస్ట్ స్టేజ్ 5లో మీ వాహనం బీమా చేయబడినట్లయితే బీమా ప్రొవైడర్లు కాల్ చేయాలి. కాల్ చేసి సంఘటన గురించి తెలియజేసి వివరంగా వారికి తెలియజేసినట్లయితే కంపెనీ ఏం చేస్తుంది, ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని పంపించేసి ఆధారాలన్నీ సేకరించి సంఘటన ధృవీకరించి ఏం జరిగిందో తెలుసుకొని బీమా క్లెయిమ్ చేయడానికి మరి ఎంతో ఉపయోగపడుతుంది. ఇది వాహనానికి జరిగిన నష్టాన్ని కవర్ చేస్తుంది. ఈ చర్యలన్నీ తీసుకున్న తర్వాత పోలీసుల పని నేరస్తులను కనుగొనడం మరియు బీమా కంపెనీకి జరిగిన నష్టానికి పరిహారం క్లెయిమ్ చేయడం. మీకు అవసరం అనిపిస్తే న్యాయ సలహా మరియు సహాయం కోసం మీరు న్యాయవాదిని తీసుకోవచ్చు. అంటే ఈ హిట్ అండ్ రన్ కేసులు ఎట్లుంటాయంటే వాడు కొట్టేసి వెళ్ళిపోతాడు. మరి ఇక్కడ జరిగిన ప్రమాదానికి మనము బాధ్యులం అవుతున్నాం కాబట్టి మనం ఏం చేయాలి, పోలీసు వాళ్ళకి తెలియజేయాలా, వాళ్ళ తర్వాత బీమా కంపెనీ కలిసి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలా, తర్వాత పోలీసు వాళ్ళ ద్వారా మరి వైద్య సహాయం తీసుకోవాలా. తర్వాత మరి కేసు పెట్టడం అనేది జరుగుతుంది. తర్వాత ఏమవుతుంది, ఎవరైతే మరి యాక్సిడెంట్ చేశారో వారు పోలీసు వాళ్ళు వాళ్ళని కనుక్కుంటారు నేరస్తులని. వాళ్ళకి శిక్షలు వేయడానికి పోలీసు వారు ఛార్జ్షీట్ వేసి కోర్టులో సబ్మిట్ చేస్తారు. ఈ విధమైనటువంటి మరి చర్యల ద్వారా ఈ యొక్క BNS section 106 అనేది మరి శిక్షలు వేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఉద్దేశపూర్వకంగా చేసిర్రా లేక మరి నెగ్లిజెన్స్ చేసిర్రా, హిట్ అండ్ రన్ ద్వారా జరిగిందా అనే విషయాలకు మరి జరిగిన మరణించినటువంటి వ్యక్తికి మరి ఎవరైతే చేశారో మరణించేటట్లుగా మరి వారికి శిక్షలు విధించే సెక్షనే ఇది BNS 106 section. Thank you friends. మరి మరొక ఎపిసోడ్లో వేరే ఒక సెక్షన్ గురించి, ఇంపార్టెంట్ సెక్షన్ గురించి నేర్చుకుందాం. Thank you very much.